హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీ చూడండి UT farming channel. So ఈరోజు బొప్పాయికైనా సరే ఇతర పంట ఏదైనా సరే సాగు చేసే ముందు యూరియా అమోనియా చాలామంది వాడకం చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు మనం యూరియా గురించి ప్రత్యేకంగా తెలుసుకోవడం జరుగుతుంది. చెప్తాను, మీరు ఎక్కడ కూడా వీడియో మిస్ చేయకుండా పూర్తి చూసేయండి ఫ్రెండ్స్. అయితే ప్రజెంట్ మనం ప్రతి ఏదైనా రెండు రాష్ట్రాలకైనా సరే యూరియా శాతం ఎక్కువగా వాడతారు కాబట్టి, నత్రజని శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి యూరియా అనేది వాడుతూ ఉంటారు ఎక్కువ రైతులు వచ్చేసి. సో యూరియా అనేది మనకి తక్కువ రేట్ అండి, చాలా తక్కువ అంటే తక్కువ రేటు. ఒక బస్తా బ్యాగ్ వచ్చేసి మనకి 270 రూపాయలు కాస్ట్ ఉంటుంది, 270 రూపీస్ కాస్ట్ ఏమి ఉంటుంది అనుకుంటాను. ఇది సొసైటీలో మనం చూసుకుంటే, బయట మార్కెట్లో చూసుకుంటే మ్యాక్సిమం 300 అట్లయితే వాళ్ళు సేల్ అయితే చేయడం జరుగుతుంది. అయితే మనకి యూరియా వాడడం వల్ల ఎంతవరకు లాభం ఉంటుంది, ఏ దశకు వాడుకుంటే మంచిగా ఉంటుంది, సో మనం ఎప్పుడెప్పుడు వాడుకోవాలి అది కూడా పూర్తిగా చెప్పడం మీకు జరుగుతుంది. యూరియా తక్కువ అని చెప్పేసి ఎక్కువ మోతాదు వాడడం వల్ల కూడా మనకి నష్టం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో పూర్తిగా ఈ వీడియో తెలుసుకుందామండి. పంటకు వచ్చేసి యూరియా అనేది మనము ఎప్పుడు వాడుతూ ఉంటారు జనాలు వచ్చి, అంటే రైతులు వచ్చేసి ప్రతిసారి వాడుతూ ఉంటారు. కానీ అది ఎప్పుడు వాడాలి, ఏ టైంకి వాడకూడదు అని చెప్పేసి మెయిన్ పాయింట్ని తెలుసుకోవాలి అది కూడా. అయితే బొప్పాయికి వచ్చేసి యూరియా అనేది మనము చిన్న టైంలో వాడుకోవచ్చు. చిన్నప్పుడు మొక్కలు ఉంటాయి కదా మనకి, ఆ టైంలో అయితే వాడుకోవచ్చు, చాలా మంచిదండి. నత్ర శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మొక్కకి ఏదైనా సరే పోషకాలు దొరుకుతూ ఉంటుంది మనకి యూరియా వాడుకుంటే. యూరియా ఒకటే సింగిల్గా అయితే వాడుకోవద్దు, కొంచెం ముడత వచ్చే అవకాశం అయితే మనకు ఉంటుంది గ్రోత్ రావడం వల్ల మనకి. అలాగే యూరియాలో ఏదైనా సరే పొటాష్ బ్యాగ్ అయినా సరే, లేకుంటే 20-20 అయినా సరే, లేకుంటే 14-35 అయినా సరే, 13-0 14-30 అయినా సరే వాడుకోవచ్చు. అలా కాకుండా 24-24 0 కూడా వాడుకోవచ్చు కలిపి కూడా. ఏదైనా సపరేట్గా వాడుకోకూడదు యూరియా అనేది, ఏదైనా మిక్స్ యాడ్ చేసుకొని వాడుకుంటే కొంచెం బెటర్ అండి. లేకపోతే చాలామంది డిఏబిలో కూడా యూరియా కలుపుకొని వాడతారు కాబట్టి చెప్తున్నాను, ప్రతి పంటకు వాడతారు. అలాగే బొప్పాయి కూడా వాడుతూ ఉంటారు మనకు రైతులు వచ్చేసి. కానీ మనం ప్రజెంట్ కాయ సైజ్ వచ్చేటప్పుడు యూరియా అనేది వాడకూడదు. వాడడం వల్ల మనకి ఎలాంటి నష్టం ఉంటుంది, వాడకపోతే ఎలాంటి అంటే వాడితే ఎలాంటి లాభం ఉంటుంది, వాడకపోతే ఎంతవరకు నష్టం అనేది మనకు జరుగుతుంది. సో పూర్తిగా మీకు చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వీడియోలో. అయితే యూరియా అనేది వచ్చేసి మనకి వాడుకోవచ్చు అండి, బొప్పాయికి వచ్చి వాడుకోవచ్చు. అది ఎప్పుడు వాడుకోవాలి అంటే ఎక్కువగా యూరియా అనేది కాయ మనకి రాని టైంలో, అంటే పూత కాపు ఉన్నప్పుడైతే కొంచెం లిమిట్గా అవతల అంటే స్టార్టింగ్లో వాడుకోవచ్చు. మనకి క్రాప్ దశ అయింది, మనకి కాయలు పడిపోయినాయి, బాగా క్రాప్ వచ్చింది, ఆ టైంలో యూరియా అనేది తక్కువ వాడుకోవాలి. అంటే యూరియా అసలు చెప్పకూడదు వాస్తవానికి అయితే, యూరియా గురించి ఒక వీడియో కూడా తీయకూడదు. కాకపోతే రైతులకు వచ్చేసి తెలియకుండానే యూరియా అమోనియా అని వాడుతూ ఉన్నారు. వాటి వల్ల చాలామంది రైతులు వచ్చేసి నష్టపోతున్నారు, వాళ్ళకి తెలియకుండానే నష్టపోతున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది. అమ్మోనియా వాడడం వల్ల కూడా చాలా ప్రమాదకరం అండి. దాని గురించి ఒక వీడియో సపరేట్ తీస్తాను. అయితే ప్రజెంట్ బొప్పాయిలో వచ్చేసి మన యూరియా వాడడం వల్ల ఏంటంటే యూరియా వాడకముందు కాయ అనేది చాలా గట్టిగా ఉంటుంది. కాకపోతే యూరియా వాడిన తర్వాత కాయ వచ్చేసి మెతకబడిద్ది మనకి, అంటే దూదిలాగా అయిపోద్ది. సో యూరియా వాడడం వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి కాయ సైజు హాఫ్ కేజీ ఉన్న కాయ కూడా ఒక ముప్పావు కేజీ అయితే రావడం జరుగుతుంది. అంటే ఒక మినిమం ఒక 30% పెరగడం జరుగుతుంది సైజు వచ్చేసి మనకి. అలాగే కాయ ఉబ్బిద్ది మనకి, కొంచెం కాయ ఇలా ఈ ఉన్న కాయ సైజు ఈ కాయలాగా అవ్వడం జరుగుతుంది, ఏది యూరియా వల్ల మనకి. సో కాబట్టి కాయ అనేది మనకి లోకల్ మార్కెట్కి అయితే యూరియా అయితే వేసుకోవచ్చు. అది కూడా బొప్పాయిలో మనకు యూరియా వేసుకోవాలి అనే ఒక ఉద్దేశం మీకు ఉండి ఉంటే ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీకు చెప్తున్నాను, ప్రతి రైతు వినాల్సిందే ఈ మాట. ఏది బొప్పాయి సాగు అనేది ఎకరం సాగు వేసి ఉంటే నో ప్రాబ్లం అండి. లేదు ఎకరాలు సాగు ఉంటే ఒకటి కంటే మించి అంటే 3 ఎకరాల కంటే మించిన సాగు ఏదైనా బొప్పాయి సాగు ఉంటే యూరియా అయినా సరే అమ్మోనియా అయినా సరే వాడుకోవద్దు, ప్రజెంట్ అయితే వాడుకోవద్దు. ఎలాగంటే మీరు కంపల్సరీ వాడుకోవాలి అనుకుంటే మ్యాక్సిమం ఒక ఎకరానికి వచ్చేసి డ్రిప్ ఇరిగేషన్ అయితే మనకైతే వేరే లిక్విడ్స్లో కలుపుకొని నానో యూరియా కూడా వేసుకోవచ్చు. ఏది మినిమం ఒక బస్తా అనేది 50 కేజీ ఉంటుంది కాబట్టి బస్తా ద్రావణం వచ్చేసి మనకి ఒక 10 ఎకర్స్ వాడుకోవచ్చు అలా. ఎందుకంటే మ్యాక్సిమం ఎకరానికి వచ్చేసి 3 to 4 KG వాడుకుంటే బెస్ట్. అది కూడా వాడకూడదు అసలు, వాడడం వల్ల మనకి చాలా వరకు నష్టం అయితే జరుగుతుంది. మీకు అది కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరికైనా సరే వాడే వాళ్ళు ఎవరైనా ఉంటే రైతులు వచ్చి చెప్తున్నాను, షైనింగ్ వస్తుందిగా బరువు వస్తుంది అని చెప్పేసి వాడకండి. లోకల్ మార్కెట్ అయితేనే వాడుకోండి, దయచేసి చెప్తున్నాను. లేదు ట్రాన్స్పోర్ట్ ఢిల్లీ అయినా సరే కోల్కతా అయినా సరే అలా ట్రాన్స్పోర్ట్ వెళ్ళే మార్కెట్ ఉంది మనకి, యూరియా వాడదామంటే వాడకండి. ఎవరు కూడా కాయలు అయితే తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు ఏజెంట్లు వచ్చేసి కాయలు కటింగ్ చేసే ముందు మీ తోటలో 1-2 కాయలు కటింగ్ చేసుకుని వాళ్ళ రూమ్ కాడ స్టాక్ పెట్టుకుంటారు. సో అక్కడ వాళ్ళు తెలిసిపోయింది, ఒక 3 రోజుల్లో కాయ దూదిలాగా అయిపోతే మనకి ఆ కాయలు అనేది వాళ్ళు తీసుకోరు, ఆ తోట కాడ కూడా రారు చెప్తున్నాను. కాబట్టి యూరియా అనేది వాడకండి. వాడాలి అనుకుంటే మన లోకల్ మార్కెట్ అమ్ముకుందాము కాయలు అనుకుంటే మీరైతే యూరియా అనేది వాడుకోవచ్చు. ఏది లిమిట్ ప్రకారమే వాడుకోండి. ఆ టైంలో మనం గిట్ట కటింగ్ చేయకపోతే కాయ వచ్చేసి మొత్తం కూడా పండి పగిలిపోవడం జరుగుతుంది. ఎర్లీగా పండే అవకాశం అయితే యూరియాకైతే ఉంటుంది మనకి. కాయ సైజ్ ఎక్కువ వచ్చి మనకి పండిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను, యూరియాని తక్కువ వాడుకోండి. అది కూడా మనకి యూరియానే కాకుండా పైన స్ప్రేయింగ్ కూడా మనం చేసుకోవచ్చు. ఇఫ్కో యూరియా అని చెప్పేసి మన అందరి మార్కెట్ తెలిసిన సంగతే. అది బస్తా ద్రావణం కాకుండా ఒక బాటిల్ రూపంలో అయితే మనకు ఉంటుంది. ఇది ఇఫ్కో నానో యూరియా అని చెప్పేసి అది కూడా మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. అది కూడా చాలా వరకు మంచి 100% రిజల్ట్ అయితే వస్తుంది మనకి. కాకపోతే కాయ ఉన్న సైజులో ఈ టైంలో కాయలు ఉంటాయి కదా మనకి, ఆ టైంలో అయితే యూజ్ చేసుకోవచ్చు చెప్పేసి నా యొక్క మనవి. సో మీకైతే అర్థమైంది కదా ఫ్రెండ్స్. మీకైతే యూరియా వాడడంలో మనకి ఏంది, కాయ హాఫ్ కేజీ ఉన్న కాయ ముప్పావు కేజీ పెరిగిద్ది, బరువు శాతం అనేది పెరిగిద్ది, గ్రోతింగ్ కూడా వస్తుంది మనకి. సో అలాగే ఎంత వస్తుందో అంతే విధంగా మనకి స్టాక్ అనేది కాయ అనేది ఫ్రూట్ అనేది స్టాక్ ఉండకుండా నిలవకుండా ఉండకుండా డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎకరం ఉన్న రైతు అయితే మనం వాడుకోవచ్చు. లేదు ఎకరాలు ఉన్న వాళ్ళైతే వాడకండి దయచేసి, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు మనకి. యూరియా వాడడం వల్ల వాళ్ళకి తెలిసిందంటే వాడరు. సో ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే మన యొక్క వీడియో చూసి ఫోన్ కూడా చేయొచ్చు.
మాకు తెలుసు కదా, మీ యొక్క నా యొక్క నెంబర్ మీకు తెలుసు కదా. ఎవరికైనా సరే డౌట్ ఉంటే ఎప్పుడు ఏ టైంలో వాడుకోవాలి యూరియా శాతం అని చెప్పేసి మీకు అనుమానం ఉండి ఉంటే, సపోజ్ మీరు వాడి ఉంటే ఏం చేయాలో అది కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కాయ దూది అవ్వకుండా ఇంకా గట్టిగా ఉండాలి అంటే కాయ మనకి ఏ విధంగా మార్కెట్ అమ్ముకోవాలి అంటే ట్రాన్స్పోర్ట్ అంటే అది విధంగా చెప్పడం కూడా జరుగుతుంది. సో ఎవరికైనా సరే డౌట్స్ ఇంకా ఏమైనా ఉంటే మనం కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. బై ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి ఒక ఎండ తెగుల నుంచి మనం ఎలా పంట రక్షణ చేసుకోవాలి, అలాగే అమ్మోనియా వేసి ఉంటే ఎంతవరకు నష్టం వస్తుంది, అమ్మోనియా ఎప్పుడు వేయాలి మనము అనేది కూడా మనం చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా అమ్మోనియా ఎప్పుడు వేసుకుంటే మనకి లాభదాయకం పంట వస్తుంది, మనకి అమ్మోనియా ఎప్పుడు వేసుకుంటే నష్టం అనేది వస్తుంది మనకి, అది కూడా ఫుల్ వీడియో చెప్పడం జరుగుతుంది. ఈ సీజన్ ఎండాకాలం సీజన్ ప్రజెంట్ వస్తుంది కాబట్టి ఎండకాయ మచ్చలకి ఎటువంటి రక్షణ ఇవ్వాలి మన కాయలకి, అది కూడా ఒక చిన్న ట్రిక్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. ఒక షార్ట్ వీడియో అయినా సరే, లాంగ్ వీడియో అయినా సరే చూసండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. షేర్ మాత్రం కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. Bye friends.